Doctor Rajasekhar eye hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
నా పేరు ఇరిగేంద్ర, అడ్వకేట్, మాజీ nellore జిల్లా మండల ప్రెసిడెంట్. ప్రముఖంగా ఇప్పుడు ఈరోజు అందరం చూస్తున్నాం బడ్జెట్ గురించి. అటు మన కేంద్ర బడ్జెట్ అయిపోయింది, ap budget విషయంలో ఎత్తుకుంటే బడ్జెట్లో ఏం చెప్పారు, ఏం చెప్పలేదు, ఎవరికి నచ్చింది, ఎవరికి నచ్చలేదు అనే దాని గురించి ముఖ్యంగా మాట్లాడుకుందాం. ఎప్పుడు చూస్తే బడ్జెట్ ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది. వచ్చినప్పుడు ఆ బడ్జెట్ బాగున్నా బాగలేకపోయినా, బాగుందంటే అందరూ హర్షిస్తారు, బాగలేదంటే ఎక్కువ విమర్శలు వస్తాయి. తక్కువ విమర్శలు వచ్చాయంటే దానికి కారణం ఏంటంటే వాంటెడ్గా ఆ న్యూస్ కోసమో వాళ్ళ పార్టీ మనుగడ కోసం మాట్లాడే ఉంటారు. ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక కాంగ్రెస్ పార్టీ కావచ్చు, సిపిఎం కావచ్చు, సిపిఐ కావచ్చు, మన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ బాగలేదు, చంద్రబాబు నాయుడు గారి బడ్జెట్ బాగలేదు, అంతకుముందు మోడీ బడ్జెట్ బాగలేదు, మరి మీకు ఏ బడ్జెట్ బాగుంటుంది? ఎప్పుడైనా కూడా రాజకీయాలలో ఆ పదవులు అంటే నా ఏదో పార్టీ ఇచ్చింది అధ్యక్షుడనో ఉపాధ్యక్షుడనో పలానా జిల్లాకనో కాకుండా, మీరు గతంలో ఎప్పుడో గెలిచుండొచ్చు మోడీ రాకముందు, ఇంకా చరిత్రలో ఎప్పుడు కూడా కాంగ్రెస్ భూస్థాపితం. అలా చూస్తుంటే కొన్ని పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలు ఎప్పుడు కూడా అటు కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే కానీ ఏపీలో ఎప్పుడు కొట్టింది ఉండదు. గట్టిగా ఒక నాలుగైదైనా కొట్టండి ముందు, మీరు తర్వాత విమర్శించండి. మీకు ముఖ్యంగా చెప్తుంది ఏంటంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉండేది కూటమి ప్రభుత్వం, ఒక చంద్రబాబు నాయుడు కాదు, బీజేపీ జనసేన కూటమి ప్రభుత్వం. వీటిల్లో ప్రధానంగా చెప్పుకోవాల్సిన పేర్లు రెండు ఉన్నాయి. ఒకటి పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా మన మోడీ గారి దగ్గరుండి మన ఆంధ్రప్రదేశ్కి ఏమేమి నిధులు రావాలో కృషి చేస్తుంటే దానికి 100కి 100% చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా మద్దతిస్తుంటే, దానికి వెనకుండి బడ్జెట్ చక్రం అనేది తిప్పే మన పొంగూరు నారాయణ, మన nellore జిల్లా సిటీ ఎమ్మెల్యే, ఆయన ఎంత ప్లాన్గా ఉన్నారంటే అమరావతికి ఎన్ని నిధులు వచ్చాయండి, ఎంత బడ్జెట్ వచ్చింది ఎప్పుడైనా చూసారా? అలాగే ఈరోజు రైతులకి ఎంత న్యాయం జరిగింది, అలాగే ఈరోజు కేంద్ర పథకాలు సబ్సిడీ లోన్లు కానీ ఏవైనా ఎంఎస్ఎంఈ కానీ ఇవన్నీ కూడా అంటే ఎటువంటి షూరిటీ లేకుండా, ఒకప్పుడు మీరు చూస్తుంటారు బ్యాంకు రుణాలు కావాలంటే షూరిటీ కావాలి, షూరిటీ లేకపోతే రూపాయి ఇవ్వదు బ్యాంకు. ఈరోజు 20 లక్షల దాకా నిధులు వస్తున్నాయి. అలాగే ఆ నిధులు వ్యాపారాలు చేయడానికి ప్రత్యేక పరిశ్రమలకి ఆంధ్రప్రదేశ్ ఎంత మద్దతు ఇస్తుంది, యువకులకి, నిరుద్యోగ యువతులకి ఎంత మద్దతు ఇస్తుంది, ఇవన్నీ మీకు కనిపించట్లేదు. మీరు తెల్ల సొక్కా వేసుకున్నారు, ఏదో ఒక పార్టీ నుంచి ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది నేను ఏ ఒక్కరి చెప్పట్లా, గుడ్, మంచిదే. రాజ్యాంగం మనకి కల్పించిన హక్కు వాక్ స్వాతంత్ర హక్కు, అందరూ మాట్లాడవచ్చు, నేను మాట్లాడుతున్నా, మీరు మాట్లాడతారు, మేధావులు మాట్లాడతారు, అలాగే ప్రజాప్రతినిధులు మాట్లాడతారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఏ మాత్రం సబ్జెక్ట్ లేని వాళ్ళు కేవలం మీ ఏదో మీరు పబ్లిసిటీకో లేదా మీ పార్టీ మెప్పు కోసమో ఈ వాక్ స్వాతంత్ర హక్కుని మేము మాట్లాడే హక్కు ఉంది కదా అని చెప్పి తెలిసి తెలియకుండా ఈ బడ్జెట్ బాగాలేదంట మటుకు సభ్యత కాదు. కొంచెం ఆలోచించండి, ఎందుకు బాగాలేదని మీరు విశ్లేషంగా చెప్పగలిగితే నేను మీకు కౌంటర్ ఇవ్వగలను. ఏదో ఊరికే రెండు మాటలు మాట్లాడేసి సిపిఎం కావచ్చు, సిపిఐ కావచ్చు, ఇంకా ఏదైనా పార్టీలు కావచ్చు, ఏమీ చేతగాని ఖాళీగా ఉండి వాడి తెల్ల సొక్కాలు వేసుకున్న రాజకీయ నాయకులు కావచ్చు, మీరు ఎవరైనా కావచ్చు. కానీ నేనేం చెప్తున్నానంటే ఎందుకు బాగలేదు విశ్లేషణ ఉండాలి కదా. ఆ విశ్లేషణతో పలానా బడ్జెట్ వచ్చింది, గతంలో కంటే ఇది బాగాలేదు అని మీరు చెప్పగలుగుతారా? మీరు చెప్పగలిగితే నేను ధీటుగా మీకు కౌంటర్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అవుతుందంటే అటు మోడీ సహకారం ఎలాగ వస్తుంది, అది కేంద్రం వదిలేద్దండి ఏ ప్రభుత్వం కూడా. కానీ దగ్గరుండి నిధులు తీసుకొస్తున్న పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు ఎంత కోఆపరేట్ చేస్తున్నాడంటే ప్రతి దానికి ఇంకొంచెం, అంటే 10 రూపాయలు ఇస్తే 11 రూపాయలు ఇమ్మని, లేదా దాని వచ్చిన నిధులు వెంటనే. ఇప్పుడు మీరు చూసారు అమరావతి, మనం అనుకున్నామా అసలు గత ప్రభుత్వంలో అసలు 3 రాజధానులు ఏంటి, ఇప్పుడు ఒకే ఒక రాజధాని మాట మీద నిలబడ్డారు. అసలు అది మన ఇండియాలోనే పెడుతున్నారా అమరావతి రాజధాని అన్నట్లుగా ఉంది. దానికి నారాయణ గారు అసలు నిద్ర కూడా పోవట్లేదు. ఇటువంటి ప్రభుత్వం ఇంత కష్టపడుతుంటే మనం లేనిపోని మాటలు అనడం అనేది కరెక్ట్ కాదు. ఇది నేను ఒక ప్రజాప్రతినిధిగా నేను చెప్పట్లేదు, ఒక సామాన్య పౌరుడిగా, ఒక అడ్వకేట్గా, ఒక చట్టము న్యాయం గురించి నాకు అవగాహన ఉంది. అందువల్ల ఎంత నిధులు వస్తున్నాయి, ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎందుకు తెస్తున్నారు అనేది నాకు పూర్తి అవగాహన ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను. ఈ విధంగా తెలిసి తెలియకుండా అపోహలు మాట్లాడితే ప్రజలకి అంత టైం ఉండదు. ఫోన్ చూసుకొని ఇలా నెట్టుకుంటూ ఉంటారు. నీ మాటలు నమ్మని ఒకరు నీ నమ్మొచ్చేమో, అది తర్వాత విషయం. కానీ నాలాంటి వాళ్ళు మేధావులు ఎవరైనా ఆలోచించే వాళ్ళైతే ఇతను ఎందుకు మాట్లాడుతున్నాడా అని మీకు కాస్త కూస్త ఒక స్థాయి అనేది ఉంటుంది. ప్రతి ప్రజాప్రతినిధికి స్థాయి ఉంటుంది. ఆ స్థాయిని దిగదార్చుకోకండి, కొంచెం విశ్లేషించి క్లియర్గా మాట్లాడండి. ఏదో తప్పు కూడా ఉంటుంది బడ్జెట్లో, 90% కరెక్ట్గా వచ్చి 10% మైనస్ ఉంటుంది. ఆ 10% గురించి మాట్లాడండి. రైతులు రావట్లేదేంటి, అసలు వ్యాపారస్తులు ఏంది? ఈ బడ్జెట్ కేవలం రైతులకి, వ్యాపారస్తులకి, మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అవడానికి. దీన్ని మీరు తప్పుదోవగా పట్టించే విధంగా మీ మాటలు ఉన్నాయని చెప్తున్నాను. ఇలా చెప్పడం కరెక్ట్ కాదని చెప్తున్నాను. ఒక ప్రజాప్రతినిధిగా కాకుండా ఒక న్యాయవాదిగా చెప్తున్నాను. ఒక సమాజానికి పనికొచ్చే మాటలు మాట్లాడండి గౌరవంగా. మీ హోదాని, మీ హుందాని పెంచుకోండి. ఇంకొకసారి మనవిస్తున్నాను, ఈ ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ చాలా బాగుంది. అటు చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్కి కానీ, మన పొంగూరు నారాయణ nellore మున్సిపల్ శాఖ మంత్రికి కానీ అందరికీ ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. జై శ్రీరామ్.